మిగిలిస్తారు అవాత గడిచిన రోజుల్లో ఓడిన రోజున అలానే ఆ తర్వాత గడిచిన రోజుల్లో కొన్ని చోట్ల కొన్ని సంఘటనలు అవాచనీ సంఘటనలు చోటు చేసుకోవడం జరిగింది వీటన్నిటిలోనూ కేసెస్ రిజిస్టర్ చేశాం అట్లనే ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా అన్ని చోట్ల తగు చర్యలు తీసుకోవడం జరిగింది పూర్తిగా పటిష్టమైన బందోబస్తు ఏర్పాట్లు చేశాం అన్ని చోట్లకి ఫోర్స్ వచ్చింది పూర్తిగా జిల్లా వ్యాప్తంగా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ విధించడం జరిగింది ఆ వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ని అమలు చేయడంలో కూడా పూర్తిగా చర్యలు తీసుకున్నాము క్లియర్గా మీరు ఇప్పుడు వస్తుంటే చూసుంటారు ప్రతి చోట కూడా ఎవరు గుంపులుగా తిరగకుండా అన్ని రకాల చర్యలు తీసుకున్నాము అట్లనే ఈ సంఘటనలకు పాల్పడిన వాళ్ళని కూడా అరెస్ట్ చేయడం మొదలైంది పూర్తిగా సిచ్యుయేషన్ కంట్రోల్లో ఉంది అందరూ సంజమం పాటించి ఇట్లాంటి ఉద్రేకాలకి పోకుండా ప్రశాంతమైన వాతావరణం నెలకొనేలాగా సహకరించారు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ నిరవధికంగా విధించామండి ఎప్పటిదాకా అవసరం అయితే అప్పటిదాకా అని ఇచ్చారు ఆర్డర్ ఎప్పుడు అవసరం అనుకుంటే ఆ రోజు రిసీవ్ రిసీవ్ ఇప్పటి ఇప్పటివరకు మాచర్ల నర్సరాపేట అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో కలిపి ఇరవై పైన కేసులు నమోదు చేయడం జరిగింది ఇంకా దానిలో అక్యూజ్డ్ అరెస్టెడ్ ఇవన్నీ ఇన్వెస్టిగేషన్లో ఉన్నాయి ఆ డీటెయిల్స్ అన్ని ఒకసారి ఫైనలైజ్ అయిన తర్వాత తెలియజేయడం జరిగింది తక్కువ నెంబర్ అవి ఇప్పుడు బట్టి జరిగిన ప్రతి ఇన్సిడెంట్ లోను కేసు రిజిస్టర్ చేయడం జరిగింది ఆ వివరాలన్నీ ఒకసారి ఇన్వెస్టిగేషన్ ఫైనలైజ్ అయిన తర్వాత మీకు ఇస్తాం కొంతమంది పోలీస్ సిబ్బంది మీద వచ్చేటువంటి ఆరోపణలు కొంతమంది సస్పెండ్ అయ్యారు కొంతమంది చర్యలు ఇప్పటిదాకా అయితే అంటే మెయిన్ అని లేదు ముగ్గురు కన్నా ఎక్కువ మంది చేరారు వాళ్ళకి ఎవరు రావట్లేదు కదా రోడ్ల మీద ఎవరు తిరగట్లేదు అని వాళ్ళు వ్యాపార సంవత్సరాలు లేదు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అంటే వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ముగ్గురుగా తిరగకూడదు ముగ్గురు అంతకన్నా తక్కువ మంది మాత్రమే ఉండాలి రోడ్ల మీద అన్నీ సరిగా సంచరించకూడదు ఇవే వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెట్టారు